హాయ్ అండి, welcome to my channel. మనకు పొద్దుగాల పొద్దుగాలనే పెద్ద నుంచి చిన్న దాకా అందరి నోటి నుంచి వచ్చే ఒకే ఒక ప్రశ్న ఏంటి? టిఫిన్ ఏంటి? దానికి మనం ఎన్ని ఆన్సర్లు ఇచ్చినా అదేనా అంటారు. అంతే కదండి, మీ ఇంట్లో కూడా అంతేనా? అయితే కామెంట్ చేయండి. అయితే ఏదో ఒక రోజు ఇలా వెరైటీ వెరైటీ టిఫిన్లు చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇంతకీ విషయం ఏమిటంటే, నేను ఈరోజు అటుకులు ఉప్మా చేస్తున్నాను. ప్రాసెస్ ఏంటో మీరు కూడా చూసేసేయండి. ముందుగా ఉల్లిగడ్డ సన్నగా కోసుకోవాలి, పచ్చిమిర్చి కూడా సన్నగా కోసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడయ్యాక అందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత పల్లీలు వేసుకోవాలి. అదేంటి నువ్వు పల్లి చట్నీ చేసుకుంటున్నావా అనుకుంటున్నారా? కాదండి, నాకు ఉప్మాలో పల్లీలు అంటే చాలా ఇష్టం, అందుకే కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నారు. మీకు నచ్చకపోతే కొన్ని తక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేయించుకోవాలి. ఇప్పుడైతే స్మెల్ చాలా బాగొస్తుంది, ఒక్కసారి చూడండి. అక్క నువ్వు ప్రతి దాంట్లో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తావా అని అడగకండి, మేము ప్రతి దాంట్లో వేసుకుంటాం. మాకైతే చిన్నప్పటి నుంచి అదే అలవాటు. మీరు కూడా కావాలంటే వేసి చూడండి, టేస్ట్ చాలా బాగొస్తుంది. తర్వాత పుట్నాలను మిక్సీ పట్టుకోవాలి. అదేంటి ఉప్మాలో పుట్నాల పొడి అనుకుంటున్నారా? ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. తర్వాత కొద్దిగా కారము, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత అటుకులను తడుపుకోవాలి. తడిపిన అటుకులను కొద్ది కొంచెం సేపు వాటర్లోనే ఉంచుకోవాలి. అవి కొంచెం మెత్తగా అయితే సరిపోతుందన్నమాట. తర్వాత ఈ అటుకులను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం వేసుకున్న తాలింపులో వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. అటుకులలో వాటర్ కొంచెం తగ్గేంత వరకు కలుపుకుంటే కథం, అటుకుల ఉప్మా రెడీ. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకు ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, తర్వాత మళ్ళీ మళ్ళీ ఇదే చేయమని అడుగుతారు. నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.